1950 నుంచి ఇవాల్టి వరకు కోయ లంబాడ సమాజ వర్గాలు అన్నదమ్ములుగా మెలగడం మనందరం చూసినాం. ఏదైతే కొంతమంది కోయ సమాజ వర్గానికి చెందిన నాయకులు వాళ్ళ యొక్క రాజకీయ లబ్ధి కోసం ఇవాళ లంబాడాలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని సుప్రీంకోర్టులో వాళ్ళు కేసు వేయడం జరిగింది. దానికి నిరసనగా ఇవాళ పాల్వంచ మండలం జేఏసీ తరఫున శాంతియుత ర్యాలీని మేము చేపట్టడం జరిగింది. నేను ఈ సందర్భంగా కోయ మిత్రులకి, సోదరులకి ఒకటి మాట చెప్పదలుచుకున్నా. ఆనాడు కేంద్రంలో ఉన్న ఇందిరాగాంధీ ప్రధానమంత్రి ఉన్నప్పుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జలగ వెంకట్రావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆనాడు లంబాడాల స్థితిగతులపై అధ్యయనం చేసి ఆ రోజు మమ్మల్ని 1976లో ఎస్టీ జాబితాలో కలపడం జరిగింది. ఆనాడు ఉభయ సభల్లో, పార్లమెంట్లో, రాజ్యసభలో ఈ యొక్క బిల్లు ఆమోదం తెలపడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్రపతి గారు కూడా ఆనాడు గెజెట్ విడుదల చేయడం జరిగింది. రాజ్యాంగంలోని 342 ఆర్టికల్ ప్రకారం భారతదేశంలో అట్టడుగున నిమ్న జాతులకి రాష్ట్రపతి గుర్తించి వాళ్ళని గిరిజన తెగలుగా గుర్తించే అధికారం ఉంది. ఆ అధికారాన్ని బట్టే మేము ఇవాళ లంబాడాలు ఎస్టీ జాబితాలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా వాళ్ళకి నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఆనాడు ఒకటే చెప్పదలుచుకున్నా, అయ్యా కోయ సమాజ వర్గం అన్నదమ్ములారా, మనంతా అన్నదమ్ములారా కలిసి మెలిగాం. కానీ మీరు మా మీద కేసు వేసే ముందు 342 ఆర్టికల్ని మీరు చదివి దాన్ని కేసు వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. మనకి లంబాడి సామాజికం కానీ ఎస్టీ జాబితాలో మనకి చాలా సమస్యలు ఉంది. మీరు మేము కలిసి ఆ సమస్యలపై పోరాటం చేద్దాం. 1/70 చట్టాన్ని రక్షిద్దాం. పేసా చట్టాన్ని బలంగా అమలు పరిచే విధంగా మనం సన్నద్ధం అవుదాం. ఇంకా ఎస్టీ జాతి యొక్క హక్కుల గురించి మనం కలిసి పోరాడదామే తప్ప ఇవాళ లంబాడోళ్ళని తీసేసి ఏదో లాభం పొందాలని మీరు మాట్లాడడం సరికాదు. కానీ ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తూ జై సేవాలాల్.